కామారెడ్డి జిల్లా కేంద్రానికి చెందిన అయితే బాలచంద్రం లలిత దంపతులు మద్దికుంట గ్రామానికి చెందిన తోట భిక్షపతి చిన్నలక్ష్మిల కుమార్తె అంజలి వివాహానికి పుస్తమట్టలను అందజేయడం జరిగిందని ఐవీఎఫ్ సేవాదళ్ళ రాష్ట్ర చైర్మన్ రెడ్ క్రాస్ జిల్లా సమన్వయకర్త డాక్టర్ బాబు తెలిపారు ఈ సందర్భంగా డాక్టర్ బాలు మాట్లాడుతూ నేటి సమాజంలో కోట్ల రూపాయల డబ్బున్న పేదవారికి సహాయం చేయాలనే ఆలోచన కొద్ది మందిలో మాత్రమే ఉంటుందని అలాంటి వారిలో అయితే బాలచంద్రం లలిత దంపతులు ఒకరని అన్నారు నూట ఎనిమిది మంది ఆడపిల్లల పెళ్లిలకు పుస్తమట్టలు ఇవ్వడానికి ముందుకు రావడం వారికి ఉన్న సామాజిక సేవకు నిదర్శనమని వారికి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఐవీఎఫ్ తెలిపారు మందికి తెలిపారులు అందజేయడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో ఎర్ర చంద్రశేఖర్ గోవింద్ భాస్కర్ శ్రావణి స్వరూప తదితరులు పాల్గొన్నారు సమాజంలో డబ్బు చాలా మంది దగ్గర ఉంటుంది మరి కోట్ల రూపాయల ధనవంతులు ఉన్నారు కానీ ఆడపిల్లల పెళ్ళిళ్లకు ఇష్టం వంటిలకి మాత్రమే ఒక మంచి గొప్ప ఆలోచన అనేది కొందరికి మాత్రమే వచ్చింది అలాంటి గొప్ప వ్యక్తుల్లో కూడా వైశ్య జాతిలో కూడా కేవలం వైశ్యులకు మాత్రమే కాదు అన్ని కులాల్లో ఉన్నటువంటి పేద ఆడపిల్లలు వెళ్ళి హిందువులకు ఇవ్వాలనేటువంటి ఒక మంచి సంకల్పం వారు తీసుకున్నారు మరి నూట ఎనిమిది జంటలు ఒకరిపోయిద్దరితో కాదు మరి నూట ఎనిమిది జంటలకు ఇవ్వాలని ఎందరో భేదవాలు తెలుసుకుని ఈరోజు వారికి స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు మధ్యకుంట గ్రామానికి చెందినటువంటి డిగ్రీ పూర్తి చేసుకున్నటువంటి అమ్మాయి అంజలి ఈరోజు వచ్చి మరి వారి కోరిక మేరకు మరి ఈరోజు అమ్మాయి ఆదాయంలో వారికి అందజేయడం